Welcome to GK News 9. ముగిసిన KPL లీగ్ 2026. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి పట్టణం సిరిపురం శ్రీకాంత్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని నిర్వహించిన క్రికెట్ టోర్నమెంటులో భాగంగా జనవరి 15న ఫైనల్ మ్యాచ్ హోరాహోరీగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేశం, బీఆర్ఎస్ నాయకులు ఎండి జమీలుద్దీన్, రుద్రరాజు, ఎస్కే బాబా, బండా గోపాల్ రెడ్డి, కట్ల సుధాకర్, రుద్రరాధ, పొన్నం శ్రీనివాస్, దుబ్బాసి కుమార్, చెట్పల్లి ప్రభాకర్, చేరుపోతుల బొండయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెరుపు విజేత జట్టుకు కప్పుతో పాటు 11,116 రూపాయలు నగదు బహుమతి, రన్నరప్గా ఏసీసీ జట్టుకు కప్పుతో పాటు 5,555 రూపాయల నగదు బహుమతి అందజేశారు. అదేవిధంగా best batsman, best bowler, man of the match అవార్డులను కూడా ప్రదానం చేశారు. KPL లీగ్ను విజయవంతంగా నిర్వహించిన సిరిపురం శ్రీకాంత్ క్రికెట్ టీం సభ్యులకు ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు.
ముందుగా మాకు ఈ టోర్నీ ఆర్గనైజింగ్ అవకాశం ఇచ్చి ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు మా శ్రీకాంత్ గారికి కంగ్రాచులేషన్స్. ఫస్ట్ థింగ్, ఫైనల్లో గెలిచిన, ఓడిన వారికి కంగ్రాచులేషన్స్. ఈ సంక్రాంతి సందర్భంగా కొత్తపల్లిలో 13 తారీఖు 1 నెల 2026న టోర్నీ ప్రారంభించడం జరిగింది. ఇందుకు గాను కొత్తపల్లి నుంచి 10 టీంలు వచ్చాయి. అందులో ఈరోజు జరిగిన ఫైనల్లో ఏసీసీ అండ్ మెరుపు టీము ఆడడం జరిగింది. ఇందులో man of the match, best bowler, best batter and 9 man of the మ్యాచ్లు కూడా ఇవ్వడం జరిగింది. విన్నర్ వచ్చేసి మెరుపు టీం, రన్నర్స్ వచ్చేసి ఏసీసీ. ప్లస్ విన్నర్స్కి వచ్చేసి 11,111 రూపాయలు, రన్నర్స్కి వచ్చేసి 5,550 రూపాయలు ప్రజెంటేషన్ జరగడం జరిగింది. విన్నర్స్ ఫీలింగ్ అనేది బెటర్ ఫీలింగ్. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
కొత్తపల్లి పట్టణ ప్రజలకు భోగి మరియు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు కొత్తపల్లి పట్టణంలో పండుగ వాతావరణం, అంటే ఒక పండుగ అనేది క్రీడాకారులకు ఈ టోర్నమెంట్స్ ఉంటేనే పండుగ. ఆ పండుగను మాకు నిర్వహించినటువంటి సిరిపురం శ్రీకాంత్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క టోర్నమెంటు ఓవరాల్గా కొత్తపల్లిలో ఉన్నటువంటి యువకుల కోసం, అంటే యువకుల్లో క్రీడా స్ఫూర్తి పెంచడానికి కోసం నిర్వహించినటువంటి ఈ టోర్నమెంటు ప్రతి ఒక్కరు, ఒక్కొక్కరు ఓడినారు, గెలిచినారు. ఓడిన వాళ్ళు నేర్చుకుంటుర్రు, గెలిచిన వాళ్ళు ఇంకా మంచిగా ఆడి ఇంకా కొత్తపల్లికి పేరు తెస్తున్నారు. సో ఇటువంటి ఒక వేదికను క్రియేట్ చేసినటువంటి సిరిపురం శ్రీకాంత్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముందుగా కొత్తపల్లి ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు.
తేదీ 13/1/2026 రోజున KPL league start చేయడం జరిగింది. ఇందులో మొత్తం కొత్తపల్లి తరఫున 10 టీమ్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో 9 మ్యాన్ ఆఫ్ the మ్యాచ్లు, ఫైనల్లో ఏసీసీ టీం మరియు మెరుపు టీం పాల్గొన్నాయి. ఇందులో మెరుపు టీం విన్ అయింది, ఏసీసీ టీం రన్నరప్గా పొందింది.
మొత్తం ఎన్ని టీంలు పాల్గొన్నాయి? ఏ ప్రైజులు ఇచ్చారు?
మొత్తం 10 టీములు పాల్గొన్నాయి. ఇందులో విన్నర్ గాను 11,100 రూపాయలు, రన్నరప్ గాను 5,500 రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ట్రోఫీస్ కూడా ఇవ్వడం జరిగింది.
Man of the match, man of the series.
Man of the match, man of the series కూడా ఇవ్వడం జరిగింది.
ముఖ్య అతిథులు ఎవరైనా వచ్చారా?
దీనిలో ముఖ్య అతిథులు కరీంనగర్ శాసనసభ్యులు, మాజీ మంత్రి శ్రీ గంగుల కమలాకర్ అన్న గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. మరియు కరీంనగర్ లైబ్రరీ చైర్మన్ సత్తు మల్లేశ్ అన్న గారు కూడా రావడం జరిగింది. మరి కొత్తపల్లి బీఆర్ఎస్ లీడర్లు, కాంగ్రెస్ లీడర్లు కూడా దీనికి ముఖ్య అతిథులుగా రావడం జరిగింది.
కొత్తపల్లి యువ నాయకుడు సిరిపురం శ్రీకాంత్ గారు తన ఆధ్వర్యంలో Kothapalli premier league KPL league పేరు మీద ఒక క్రికెట్ టోర్నమెంట్ను జనవరి 13 తేదీ రోజు ప్రారంభించడం జరిగింది. ఆ క్రికెట్ లీగ్ ఈ రోజు 2 రోజుల తర్వాత అంటే 15వ తారీఖు రోజు ఇది ఈరోజు ముగింపు ఉత్సవం అన్నది జరిగింది. ఇందులో సుమారు 12 టీములు పాల్గొనడం జరిగినాయి. విన్నర్ టీం ఏదైతే ఉందో వాళ్లకు 11,000 రూపాయలు బహుమానం, అదేవిధంగా రన్నర్ టీముకు 5,000 రూపాయలు బహుమానం మరియు కప్పు, అదేవిధంగా man of the series, man of the match, best bowler, best batsmen అవార్డులను కూడా స్పాన్సర్ గారు ఈరోజు కరీంనగర్ శాసనసభ్యులు గౌరవనీయులు గంగుల కమలాకర్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా కరీంనగర్ గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేశం గారి చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి మాజీ మున్సిపల్ చైర్మన్ రుద్రరాజు గారు మరియు మాజీ కౌన్సిలర్లు మరియు ఇతర పార్టీలకు చెందినటువంటి అందరు నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా కొత్తపల్లి పట్టణ ప్రాంతం తరఫున మేము స్పాన్సర్ అయినటువంటి శ్రీకాంత్ గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇలా టీంలో గెలిచిన టీం ఉందో ఆ టీముకు, ఓడిపోయిన టీముకు కూడా మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ఒక స్పోర్టివ్ స్పిరిట్గా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు ఓడిపోయిన వాళ్ళు రేపు గెలవచ్చు, ఈ ఆటలో కామన్ కాబట్టి వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్క ప్లేయర్ వారి వంతు ప్రయత్నం చేసి గెలవడానికి ప్రయత్నం చేసిరు కాబట్టి వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.